రతిక్రీడ కాదు రాక్షస క్రీడ పార్ట్ థర్టీ. నిమిషి అవునత్తా, నేను అశుభావని పెళ్లి చేసుకుంటాను అనగానే నియాన్ నా చెల్లి అన్నట్టు నీ కూతురు ఎప్పుడైనా నీతోటి అన్నదా అత్త అన్నాడు. ప్రవల్లిక నేత్రికను చూస్తూ చెప్పవే, నేను భావని చేసుకుంటాను అని చెప్పు అన్నది. నేత్రిక భయం భయంగా అటు తల్లిని ఇటు నియాన్ని చూస్తుంది. చెట్టంత మనిషి మగాడిగా చేసుకుంటాను అని చెప్పడంట, కానీ ఆడపిల్లగా నేను పెళ్లి చేసుకుంటాను అని ఎగబడాలా అని కోపంగా తల్లిని చూసుకుని నియాన్ని చూస్తూ, బావా నిమిషి అంటే చిన్నపిల్ల, దానికి పెళ్ళంటే ఏంటో తెలియక చేసుకుంటాను అంటుంది. నాకు అలా కాదు కదా, నేను ఒక ఆడపిల్లగా అమ్మా నాన్న చెప్పింది వారు నా మంచికే చెప్తారు అని అనుకుంటాను. ఇక్కడ నా ఇష్టాలతోటి ఎవరికీ పని ఉండదు. ఈరోజు అమ్మా నాన్న చెప్పింది చేసుకోవాలి, రేపు నువ్వు చేసుకుంటే నువ్వు చెప్పింది వినాలి. అదేదో ఇప్పుడే చెప్పు, నీకు ఇష్టమో లేదు, అంతేకాని నన్ను అడగటం ఏమిటి అని అనగానే హారిక, నీ మనసులో ఏముందో చెప్పు నియాన్. నేత్రిక కూడా నువ్వు కావాలి అని ఏమీ ఆరాటపడటం లేదు, పెద్దలుగా మేము మీకు పెళ్లి చేయాలి అనుకున్నాం, మీ మనసులు కలవకుండా చేయలేము కదా. నేత్రిక తాళి కడితే తల వంచుకుంటాను అంటుంది, ఇక నీకే అవకాశం ఉంది, ఇప్పుడు చెప్పు అన్నది. నియాన్ మీ ఇష్టమమ్మా, కానీ ఇంకా నేను వెళ్ళటానికి మూడు నెలల టైం ఉంది, ఎంగేజ్మెంట్ నేను వెళ్ళే ముందు ప్లాన్ చేయండి అని వెళ్ళిపోయాడు. ఇక్కడ నియాన్ ఆలోచించింది ఒక్కటే, నైనిక మనసేంటో తెలియదు, నైనికాన్ని ఇదే ఎంగేజ్మెంట్కి ఒప్పించాలి. నేత్రిక లాంటి అమ్మాయి తన లైఫ్లో లేకపోయినా తమ్ముడి లైఫ్లో ఉండాలి అనేది ఒక ఆలోచన. రియాన్ తుంటరి పిల్లగాడు, ప్రేమ అంటే ఎలా ఉంటుందో రియాన్కి తెలియదు. కానీ నేత్రిక మెడలో ఒక్కసారి మూడు ముళ్ళు పడితే ఆమె తన భర్తకు ఎంత విలువనిస్తుంది, ఎంతలా ప్రేమిస్తుంది అనేది ఆమె కట్టు, ఆమె నడవడి. అలాంటి అమ్మాయి అయితే రియాన్కి సెట్ అవుతుంది. ఈ టైంలో నైనికాని తనంతట తానే నాకు నియాన్ కావాలి అనేలా చేసుకోవటమే లక్ష్యం అనుకున్నాడు. ఎంగేజ్మెంట్ ఎవరికి ఎవరికి జరుగుతుంది అనేది నియాన్కి తెలుసు, కానీ అందరూ అనుకునేది నియాన్కి నేత్రికాకి. హారికాకి ఏమీ అర్థం కావటం లేదు. ఎంగేజ్మెంట్కు ఒప్పుకునే వాడు కాదు, తన మనసులో ఏముందో చెప్పే టైంలో ఎందుకు చెప్పలేదు? కొంచెం అర్థం కాకపోయినా వాడి లైఫ్ వాడికి తెలియదా? ఎవ్వరిని నొప్పించే స్వభావం వాడి దగ్గర లేదు కదా అని తల్లిగా ఆలోచిస్తుంది. కానీ కొడుకు తను కావాలి అనే అమ్మాయిని ఏం చేస్తాడు అనే ఆలోచన చెయ్యలేదు. ఎందుకంటే అంత గుడ్ బాయ్ అని అందరికీ తెలుసు.
తమ్ముడి గురించి కూడా నియాన్ ఆలోచించలేదా అంటే ఆలోచించాడు. అతనికి ఇప్పుడు ఇష్టం లేదేమో కానీ నేత్రిక గురించి నియానికి కూడా తెలియదు. కానీ నేత్రిక ఏ బంధానికైనా ఎలా విలువనిస్తుంది అనేది తెలిసినవాడు. తమ్ముడికి అందకుండా ఎక్కడ వెళ్ళిపోతుందో అని ఒక బంధంలో ముడివేయాలి అని అనుకున్నాడు. అలా కుటుంబ సభ్యులు ఆనందంతో ఉన్నారు. నేత్రికాకైతే కొంచెం ఆనందం కూడా లేదు. అతనిపై ఏ ఆశలు పెట్టుకోవద్దు అని చెప్పినవాడు నాతో ఎంగేజ్మెంట్కి ఎలా సిద్ధపడ్డాడు? కానీ భగవంతుడు ఏ రోజు ఏమిస్తే ఆ రోజుకు దాని గురించి ఆలోచించేదే కానీ భవిష్యత్తు గురించి ఆమె కలలు కనకూడదు అని ఆమెకు ఆమె ఒకటికి వెయ్యి సార్లు చెప్పుకుంటుంది. కానీ మనసు అనేది ఉంటుందే, అది అంతకు డబుల్ ఊహా ప్రపంచంలో ఊరేగుతుంది. ఊహా ప్రపంచంలో ఉన్న వాళ్ళకి ఫ్యామిలీ అవసరం లేదు, బయట ప్రపంచం అవసరం లేదు, సొసైటీ అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఆ రోజుకు వాళ్ళు చేస్తున్న పని సక్రమంగా చేశారా? నిద్రించేటప్పుడు ఆమెకు ఆమెకు ఇష్టంగా బతుకుతుందా? ఆ ప్రపంచంలో ఆమె, ఆమె మనసులో ఉన్న అతను, అతను ఆమె జీవితంలో ఉన్నాడా లేదా అనేది ఆమెకు అనవసరం. అతనిని పొందాలి అనేది కూడా ఆమెకు అనవసరం. నా మనసు తెలిసిన వాడైతే నన్ను పొందుతాడు. నేను స్వచ్ఛంగా ప్రేమిస్తే ఆ భగవంతుడు నాకు అతనిని ఇస్తాడు. ఆమె నమ్మేది అదే సిద్ధాంతం. అందుకే అక్కడ అంతమంది ఆనందంగా ఉన్నా ఆమె ఆనందించలేదు, అలా అని బాధపడనూ లేదు. రియాన్కి ఆ ఎంగేజ్మెంట్ తర్వాత జీవితం ఎంత దారుణంగా తయారవుతుంది అనేది పాపం అతనికి తెలియదు. ఆ ఒక్క ఎంగేజ్మెంట్ ఎన్ని జీవితాలను చిందరవందర చేస్తుంది అనేది అల్లరి పిల్లవాడైన రియానికి తెలియదు. ఇక అతని జీవితంలో ఆ అల్లరి ఉంటుందో లేదో కూడా అతనికి తెలియదు. అతనిది కాని జీవితం అతను అనుభవిస్తే ఎంత నరకంగా ఉంటుందో ఇప్పుడు రియానికి తెలియక అన్నకు నేత్రికాకు ఎంగేజ్మెంట్ అని శృతి రియాన్ ఇద్దరు ఒకరికొకరు మాట్లాడుకుంటూ ఇక మన ఇంట్లో ఆనందాలే ఆనందాలు, ఎంగేజ్మెంట్ అయింది అంటే సగం పెళ్ళైనట్టే కదా, పాపం అన్నయ్య నాతోటి అబ్రాడ్ వస్తాడా, వదినమ్మ కోసం ఇక్కడే ఉంటాడా అని చతుర్లాడుతున్నాడు. శృతి ఏమో అదేం లేదు, పెద్దన్నయ్య అన్నీ బ్యాలెన్స్ చేస్తాడు, నాకు నేత్రిక పైనే డౌటు, ఇప్పటి వరకు చక్కగా మార్కులు వచ్చాయి, ఇక బావతో కలలు కంటూ అన్ని డ్యూయట్ డ్యూయట్లు వేసుకుంటూ డుమ్మాలు కొడుతుంది అని అంటుంటే రియాన్ అంటే లవ్లో పడ్డాక సబ్జెక్టులు పోతాయా అన్నాడు. శృతి అవునన్నయ్య, ఊహా ప్రపంచంలో ఉంటారు కదా, పొద్దస్తమానం లవ్ గురించే ఆలోచిస్తారు కదా, అలా స్టడీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోతుంది, సబ్జెక్టులు అటకెక్కి కూర్చుంటాయి అనగానే నియాన్ మరి నీవెందుకు పోతున్నాయే అంటే నువ్వు లవ్లో ఉన్నావా అన్నాడు.
శృతి గొంతులో ఎలక్కాయ పడ్డది. పాపం ఆమెకి ఏ లవ్వు లేదు. కాకపోతే చదువు మీద అంత శ్రద్ధ లేక కైలాస బుద్ధులు ఎక్కువ వచ్చి బ్రెయిన్లెస్ దానిలాగా మిగిలిపోయింది. శ్రీవర్య కోపం చేస్తూ మినిమం స్టడీ అన్నా లేకపోతే ఆడపిల్ల ఎలా బ్రతుకుతుంది అని ఎన్నో బుద్ధులు చెప్పి కాలేజీకి పంపిస్తుంది. కానీ అవేమో ఆమెకు ఎక్కక సబ్జెక్టులు పోతున్నాయి. ఇప్పుడు నియాన్ అడిగిన ప్రశ్నకి సమాధానం ఎలా చెప్పాలో తెలియక, నాకు లవ్ అంటే ఏందో తెలియదన్నయ్య, నాకు సబ్జెక్టులు పోతున్నాయి అని రూమ్లో ట్వంటీ ఫోర్ అవర్స్ కూర్చొని చదువుతున్నా కానీ పోతున్నాయి, ఇంకా నాకు లవ్ కూడానా అని అమాయకంగా అన్నది. రియాన్ పకపకా నవ్వుతూ నీ గురించి మాకు తెలుసులేవే అంటూ తల నిమిరి వెళ్ళిపోయాడు. శృతి, ఈ ప్రేమలేంటో ఈ పెళ్ళిళ్ళేంటో, నాకైతే వరసైన వాడు లేడు, నన్ను నాకు ప్రేమించాలి అని లేదు, మా అమ్మ గోలకి ఈ సబ్జెక్టులు అన్నీ క్లియర్ అయిపోతే చాలు అని దేవుడికి దండం పెట్టుకుంటుంది. హారిక తన బెడ్రూమ్లో బట్టలు ఏదో సర్దుతూ ఉంది. అషు అత్త అన్నాడు. హారిక నవ్వుతూ ఏంటషు అని అన్నది. వేదాంశ్ హారికని బెడ్ మీద కూర్చోబెట్టి తన ఫ్లోర్ మీద కూర్చుని ఆమె ఒడిలో తలపెట్టి హారిక కళ్ళల్లోకి చూశాడు. హారిక, చెప్పు నీకు కూడా పెళ్లి కావాలా అని నవ్వుతా అన్నది. వేదాంశ్ నవ్వుతూ లేదత్తా, నిమిషికి నేనంటే ఇప్పుడు ఇష్టం, తర్వాత ప్రాణం అవుతుంది, అది నాకు తెలుసు. దాన్ని మీరందరూ నాకు ఇవ్వటానికి మీకు ఏ అభ్యంతరము లేదు, అది నాకు తెలుసు. కానీ ఇప్పుడు నాది టెన్త్ అయిపోతుంది కదా, నాకు నీలా ఎదగాలని ఉంది అత్త. నా స్టడీస్ని గైడ్ నీ గైడెన్స్ కావాలి, స్టడీస్కి నీ గైడెన్స్ కావాలి అనగానే హారిక, నా కొడుకుల కన్నా నా జాబు చేయాలని ఆరాటం కలగలేదు, నీకెందుకురా అంత రిస్క్ లైఫ్, ఆ లైఫ్లోకి వెళ్తే ఫ్యామిలీకి చాలా దూరం అవుతావు అశు అన్నది. వేదాంశ్, లేదత్తా, మీరు దూరంగా ఉన్న మామ మీతో హ్యాపీగా ఉండటం లేదా? రేపు నిమిషి కూడా మామలా నన్ను అర్థం చేసుకుంటుంది. ఇద్దరి మనసులు కలిసి వాళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్లో ఉంటే ఎవరు ఎవరి ఫ్యామిలీకి దూరంగా ఉన్నట్టు అనిపించదత్తా. నాకు ఇన్ని చెప్తున్నావు కానీ నువ్వు మామకి దూరంగా ఉన్నట్టు ఏ రోజైనా ఫీల్ అయ్యావా అన్నాడు. హారిక, లేదురా, మీ మామ నాకు ప్రతి విషయంలో సపోర్టుగా ఉన్నాడు, చాలా ప్రేమను కూడా అందించాడు. ఒక రకంగా చెప్పాలి అంటే నేనే అతనిలా అతనికి ప్రేమించను. అతని ప్రేమకు నేను ఏ రోజు అతనిని మిస్ అవుతున్నాను అనుకోలేదు. నువ్వు అన్నది నిజమే, భార్యాభర్తలు ఒక్క మాటగా ఉన్నా, ఒకరికి ఒకరు సప్త సముద్రాల అంత దూరంలో ఉన్న మనసులు చాలా దగ్గరగా ఉంటాయి. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు, నువ్వేం చదవాలనుకుంటున్నావు అది చదువు, నీకు నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది అనగానే రియాన్ నియాన్ కూడా ఆ గదిలోకి వచ్చి, రియాన్ ఒరే బామర్ది ఏంట్రా మా మమ్మీని కాకా పట్టేస్తున్నావు అంటూనే ఉన్నాడు. నియాన్ ఇంకొక పక్క కూర్చొని హారిక ఒడిలో తలపెట్టగానే రియాన్ అషుని లాగేసి ఆ పక్కన కూర్చున్నాడు. వేదాంశ్ సైలెంట్గా చూస్తుంటే నిమిషి ఆ గదిలోకి వచ్చి, రియాన్ అన్న ఎందుకు బావని లాగేశావు? చూడు బావ ఎంత బాధపడుతున్నాడో, మమ్మీ నువ్వైనా చెప్పొచ్చు కదా, ఫస్ట్ బావే కదా అక్కడ కూర్చుంది అని గొడవ చేస్తుంది. రియాన్ ఇది మా ప్లేసు, వాడు కూర్చుంటే ఊరుకుంటానా అంటున్నాడు. నిమిషి బెడ్డెక్కి హారిక మెడ చుట్టూ చేతులు వేసి గుర్రంలా ఊగుతూ, మమ్మీ బావ బాధపడితే నేను చూడలేను అని హారిక బుగ్గలు ముద్దు పెడుతూ, ప్లీజ్ మమ్మీ అన్నలను లేపు అంటుంది. బిడ్డ ముద్దు మాటలు హారికకు ముద్దొచ్చి అశుకు చేతులు చాపగానే హారిక పక్కన కూర్చున్నాడు. అశుని ఆమె గుండెల్లో పొదుముకుంది. ఇక నిమిషికైతే ఎంత ఆనందంగా ఉంది అంటే చెప్పతరం కాదు. Thanks mummy అని ముద్దుల మీద ముద్దులు పెడుతుంది. రియాన్ పోవే, మా మమ్మీకి కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, నేను చూడు మా మమ్మీకి మా మమ్మీ మనసు తెలుసుకొని పడుతున్నాను అంటూ హారిక కాళ్ళు పడుతున్నాడు. రియాన్ పడుతుంటే నియాన్ కూడా ఇంకొక కాలు పడుతున్నాడు. హారిక ఎంతలా మురిసిపోతుందో చెప్పతరం కాదు. ఇంతలోనే శృతి వచ్చి పెద్ద మమ్మీ నాకు ప్లేస్ అంటూ ఆమె పక్కన చేరింది. నేత్రిక కూడా వచ్చింది. హారిక అందరినీ చూసి తన బెడ్ మధ్యలో ఉండగా అందరూ ఆమె చుట్టూ చేరిపోయారు. అవి రూమ్లోకి వచ్చే వరకు ఆ పిల్లల సంతను చూసి హారికను చూస్తూ ఇది అందరినీ ఎలా మాయ చేస్తుందబ్బా అని ఆలోచిస్తూ, నేనే మాయగాడిని అని అందరూ అంటారు, నన్నే మాయ చేయలే, అలానే అందరినీ మాయ చేస్తుంది. ఇప్పుడు వీళ్ళతో పాటు నేను దాని పక్కలోకి చేరాలా భగవంతుడా అనుకుంటూ బెడ్డెక్కుతూ, మీరందరూ ఇక్కడ ఉంటే మరి నేను ఎక్కడ పడుకునేది అని కొంచెం కోపంగా అన్నాడు. శృతి, పెద్ద డాడీ మేము ఎప్పుడో ఒకసారి కదా పెద్ద మమ్మీ దగ్గర ఉండేది, మీరు కూడా ఇక్కడే అడ్జస్ట్ అవ్వండి, మేమైతే వెళ్ళము కాక వెళ్ళము అని కరాఖండిగా చెప్పింది. అలా అందరి పిల్లలతో ఆ రోజు ఆనందంగా గడిచింది. మరుసటి రోజు ప్రవల్లిక, ఈ రెండు నెలల్లో మంచి ముహూర్తం చూసి ఫోన్ చేస్తామన్నయ్య అంటూ అందరూ వెళ్ళిపోయారు. అలా ఒకరోజు సాటర్డే హారిక కాఫీ పెడుతుంది. నియాన్ తల్లి పక్కకు చేరి, మమ్మీ ఈరోజు నిమిషిని రియాన్ని తీసుకొని రమ్మని చెప్పవా, డాడీ టూర్కి వెళ్తూ దాన్ని నాకు అప్పగించాడు, నేనేమో అంటూ హారిక కళ్ళల్లోకి చూశాడు. హారిక, నిన్నెవరు పిలిచారేంటి అన్నది. నియాన్, హన్సిక అత్త రమ్మన్నది అనగానే హారికకి ఏదో డౌట్గా అనిపించింది. తనెందుకు రమ్మంటుంది, నువ్వన్నీ అబద్ధాలు చెప్తున్నావు, ఆగు నేను ఫోన్ చేస్తాను అంటూ ఫోన్ చేసింది. నియాన్ బాబు ముందుగానే అన్నీ ప్లాన్ చేసుకున్నాడు. ఆర్యన్ లేని టైంలో హన్సికకి ఫోన్ చేసి, అత్త నీ వంట మిస్ అవుతున్నాను, కేవలం నీ ఫుడ్ తినటానికి వస్తా అంటే ఇంట్లో ఎవ్వరు నమ్మరు కదా, అందుకని నువ్వే నన్ను పిలిచినట్టు మమ్మీకి ఫోన్ మమ్మీ ఫోన్ చేస్తే చెప్పత్తా ప్లీజ్, నేను వస్తాను అని అన్నాడు. హన్సిక లైవ్లో హన్సిక లైఫ్లో నియాన్ ఇలాంటి కాకాలు చాలా పట్టాడు. పాపం పిచ్చిది నియాన్ చెప్పినట్టు చేస్తుంది. అలా ఇప్పుడు హారిక ఫోన్ చేయగానే హన్సిక హారిక నియాన్ని పంపించవా అన్నది. హారిక ఎందుకు హన్సిక ఇప్పుడు అనగానే హన్సిక ఏం చెప్పాలో అర్థం కాక అదే గ్యాస్ అయిపోయింది, నాకు అది పెట్టడం రావటం లేదు అని అమాయకంగా చెప్పింది. హారిక నీకు గ్యాస్ పెట్టడం రాదా, ఆరు ఎటు వెళ్ళాడు అంటుంటే హన్సిక అతను క్యాంపుకి వెళ్ళాడు అనగానే హారిక మరి నైనిక అయినా పెడుతుంది కదా, గ్యాస్ పెట్టడానికి అంత దూరం రావాలా అంటుంటే హన్సిక నైనికి గ్యాస్ అంటే చచ్చే భయం, అయినా నియాన్ అక్కడ ఏం చేస్తున్నాడమ్మా, వన్ డే పంపించడానికి ఏ ఇదైపోతున్నావు, నియామే నియాన్ ఏమైనా ఆడపిల్లనా మరీను అని అలకగా అన్నది. హారిక నవ్వుతూ నియాన్కి వెళ్ళి చూసి ఈ గ్యాస్ వీడు నాకు పెడుతున్నాడు అనుకుని సరే పంపిస్తాను ఉండు అని పెట్టేసి రియాన్ని పిలుస్తాను ఉండు, వాడు వెళ్తాను అంటే ఓకే, లేదంటే నేనేం చేయలేను అనగానే మమ్మీ నీకు తెలుసు బస్సు ఇప్పుడు మిస్ అవుతే మళ్ళీ నైట్ ఎప్పుడో ఉంది, ఇప్పుడైతే డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు మమ్మీ, వాడిని ఎలానో పంపించు మమ్మీ అని గారాలు పోతున్నాడు నియాన్. హారిక రియాన్ని పిలిచింది. ఏంటి మమ్మీ కాఫీ నాకేనా అని కలుపుతున్న కాఫీ కప్పు అందుకుని తాగుతూ వెళ్ళిపోతుంటే హారిక అరే రియాన్ ఈరోజు నిమిషిని తీసుకుని రావాలి, స్కూల్ ఎండ్ కల్లా వెళ్ళాలి అనగానే రియాన్ తాగుతున్న కాఫీని ఊసుకుంటూ నేనా నేను అసలే వెళ్ళను, దాన్ని అసలే తీసుకురాను, అది నాతో వన్ వీక్ అయింది మాట్లాడక, మార్నింగ్ నా చెల్లే కదా, అది మాట్లాడకపోతే ఏంటి, నేనే పలకరిస్తే చూడు నన్ను ఎలా కొరికిందో అని చెయ్యి చూపించాడు. హారిక నిజం చెప్పరా, మీ ఇద్దరి మధ్య ఏం జరిగింది, అంతలా కొరికేసింది అంటే దాని మనసు నువ్వేదో బాధ పెట్టుంటావు, వన్ వీక్ అది నీతో మాట్లాడలేదంటే కాస్త ఆశ్చర్యంగానే ఉంది అనగానే రియాన్ ఏముంది, అప్పుడు అశుగాడు వచ్చాడు కదా, వాడిని నేనేదో తిడుతుంటే ఇది మధ్యలో వచ్చి బావని తిట్టకన్నా అని అన్నది. నేనేమో నీకెందుకే వాడు నా బామర్ది నా ఇష్టం అంటూ వాడిని తిట్టాను, అదేమో నువ్వు బావని తిడితే నీతో కచ్చి అని నా మొఖాన కచ్చి కొట్టింది, ఆయన వాడినంటే దీనికి ఎందుకంత కోపం అని అంటుంటే రియాన్ అబ్బా దాని మనసు తెలుసు కదరా, వాడిని ఒక్క మాట అంటే ఊరుకోదు అన్నప్పుడు వాడితో మనం మంచిగా ఉండాలి, కానీ వాడిని మరీ నువ్వు వాడేసుకుంటావు, అయినా కానీ వాడు బావా బావా అంటూ కొంచెం కూడా పట్టించుకోడు, నువ్వైనా ఎందుకనాలిరా అంటుంటే రియాన్ అబ్బబ్బా నేత్రిక వదినమ్మకి తమ్ముడు అని చెల్లికి మొగుడు అని నీకైతే చాలా ప్రేమ ఉంది, నాకు అటువంటివి ఏమీ లేవు, నాకు ఏ అత్త కూతురు లేదు, నా పెళ్ళానికి బామర్ది లేడు, ఉన్నా నేను ఇలానే ట్రీట్ చేస్తా, ఎప్పుడో చెల్లికి మొగుడు అవుతాడా అని ఇప్పుడు మనం ఏమీ అనకుండా బాగా రెస్పెక్ట్ ఇస్తూ ఉండాలా అని కోపంగా అన్నాడు. హారిక నవ్వుతూ అత్త కూతురు ఉంటే నిజంగా నువ్వు పెళ్లి చేసుకుంటావారా, తమరికి ఏదో డ్రీమ్ ఉందని కాలేజీ అంతా టాక్ కదా, అదేంటది అని ఆలోచిస్తుంటే నియాన్, మమ్మీ తమ్ముణ్ణి ఒక అమ్మాయి అంట వాడికే తెలియకుండా ప్రేమించాలంట, అది ప్రాణంగా ప్రేమించాలంట, ఆ అమ్మాయి ప్రేమించే సంగతి వీడికి అసలే తెలియకూడదంట, ఆ ప్రేమ అంట ప్రకృతి కానీ దేవుడు కానీ కలపాలంట, అలాంటి అమ్మాయి అయితేనే ప్రేమించి పెళ్లి చేసుకుంటాడంట, లేకపోతే మమ్మీ చెప్పిన ఏ అమ్మాయికైనా తాళి కట్టేస్తాను అంటున్నాడు అనగానే హారిక, మరి నీకెందుకురా అత్త కూతురు, అత్త కూతురు ఉంది అనుకో, నేను చెప్పానని నువ్వు పెళ్లి చేసుకుంటావు, అప్పుడు నీకు ఇష్టమైన అమ్మాయిని నువ్వు మిస్ అవుతావు కదా, అందుకే నీకు అత్త కూతురు లేదు, నీ మనసుకు నచ్చిన అమ్మాయి నీకు దొరికే ఆప్షన్ ఉన్నందుకు హ్యాపీ అవ్వాలి. అయినా అషు అందరికీ రెస్పెక్ట్ ఇస్తాడు, నీకు కూడా ఇస్తాడు, నువ్వే మరీ వాడిని చాలా మాస్గా ట్రీట్ చేస్తావురా, అయినా అది అంతలా ఎందుకు కొరికిందో చెప్పు అంటే రియాన్ మార్నింగ్ జరిగింది ఇమాజినేషన్ చేసుకున్నాడు. చెల్లి వన్ వీక్ నుంచి మాట్లాడక ఏమోలే నా చెల్లే కదా అని వెళ్ళి పలకరించాడు. నిమిషికి చాలా కోపంగా ఉంది. అశ్విని అన్న మాస్గా ట్రీట్ చేసినా పట్టించుకోదు, కానీ చిన్నవాడు అని అశుకి ఇష్టం లేని పని కావాలని చేపిస్తుంటే అశు బేలగా నిమిషిని చూశాడు. అందుకే నిమిషి అక్కడికి ఎంటర్ అయింది. అక్కడ రియాన్ చెప్పింది ఏంటంటే వాళ్ళ పక్కింటి అమ్మాయి వేదాంశిని పదే పదే చూస్తుంది అనేసి అమ్మాయికి ప్రపోజ్ చెయ్యరా అన్నాడు. అశు, నువ్వేది చెప్పినా చేస్తా బావా, కానీ ఆ పని చెయ్యను అన్నాడు. రియాన్ సరదాగా ఉంటుందిరా అంటూ ఒక ఫ్లవర్ ఇచ్చి వెళ్ళమన్నాడు. అశు మనసు కలలో కూడా వేరే ఆలోచించదు. అతని భవిష్యత్తు మొత్తం నిమిషి తప్ప ఎవరూ ఉండరు. సరదాగా కూడా నిమిషిని ఏడిపించాలి అనుకోడు. బావ అయినా కానీ నిమిషి మనసును తెలుసుకుని ప్రవర్తిస్తాడు. అలాంటిది వేరే అమ్మాయికి ఎలా ప్రపోజ్ చేయాలి అని అతని బాధ. నిమిషి అక్కడికి వస్తే అక్కడ సీన్ అర్థమయ్యి అశు చేతిలో ఫ్లవర్ని రియాన్ మీద విసిరికొట్టి ఇలాంటి పనులు చేపిస్తే ఊరుకోను అని గొడవ చేసి లాస్ట్కి రియాన్ వినటం లేదు అని రియాన్ని కచ్చి కొట్టి అశుని ఇంట్లోకి తీసుకొని వచ్చింది. ఏదో అయిపోయింది అని నెక్స్ట్ డే మాట్లాడతాడులే అన్న అనుకుంది, కానీ మాట్లాడలేదు అని కోపం. వన్ వీక్ తర్వాత ఈరోజు మాట్లాడితే నేను మాట్లాడాలా అని మౌనంగా ఉంది మన నిమిషి. రియాన్ చెల్లి అని వచ్చి పలకరిస్తే అశుగాడి కోసం నన్ను అవాయిడ్ చేస్తుంది అని రియాన్ కోపంగా మన ఇంటికి అశుగాడు రాకుండా చేస్తాను, అప్పుడు మనిద్దరికి ఏ గొడవలు ఉండవు అన్నాడు. అందుకే కొరికేసింది. నిమిషి మనసు రియానికి కూడా తెలుసు, కానీ ఏంటో అశు కోసం నన్ను దూరం చేస్తుంది అని కోపం. కానీ వేరే ఎవ్వరి దగ్గర కూడా అన్నలని ఒక్క మాట అన్న ఆఖరికి హారిక ఏదైనా కోపం చేసినా ఊరుకోదు. అలాంటిది దానికి అశు అంటే ఇష్టం అన్న ఆ ఇష్టాన్ని తెలుసుకుని దానికి తగ్గట్టు ఉంటాడు నియాన్. రియాన్ ఉండడు అని రియాన్కి అర్థమయ్యి ఇప్పుడు అన్నలంగారు ఎటు వెళ్తున్నారో, డాడీ చెల్లెమ్మని అన్న చేతిలో పెట్టి మరీ వెళ్ళాడు కదా, నాకేమైనా చెప్పాడా అని అలకగా అన్నాడు.
హారిక, అరే దాన్ని ఏడిపిస్తే మీ డాడీ కూడా నచ్చదు, డాడీ గురించి తెలుసు కదా, అయినా అది మీ చెల్లిరా అనగానే వెళ్తానులే అని అలకగా వెళ్ళాడు. నియాన్ హారికకి ముద్దు పెట్టి thanks mummy, నేను కూడా బయలుదేరతాను అంటూ వెళ్ళిపోయాడు. హారిక వెళుతున్న నియాన్ని చూస్తూ ఆ రోజు అందరి ముందు ఎంగేజ్మెంట్కి ఓకే అన్నాడు. మరి ఇప్పుడు అక్కడికి పోయి వీడేం చేస్తాడు, వీడి మనసులో ఏం ఆలోచిస్తున్నాడు ఎవరికి అర్థం కాదు. వీడు సైలెంట్గా ఉంటాడు కానీ వీడిలో అన్ని వీడి బాబు లక్షణాలు చాలా ఉన్నాయి. ఆయన గారిలో ఉన్న లక్షణాలు ఇద్దరు కొడుకులు చిరసగం పంచుకున్నట్టుగా ఉంది. ఏదేమైనా హారికకి రియాన్ ఒక పిచ్చి మహారాజులా కనిపిస్తాడు. అలా కొడుకులను చూసి మురిసిపోతుంది. కూతురు దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. హారికకి ఒక్కసారిగా భయం మొదలైంది. రియాన్ స్కూల్కి వెళ్ళి ఏం పెంట పెట్టాడో, బిడ్డ సుప్రభాతాలు ఎలా ఉంటాయో అని. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ స్టోరీ గురించి కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.